Hello అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Dermatouch Niacinamide 2% VitaminC sunscreen for glowing skin. Present ఈ డెర్మాటచ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్తో, పాజిటివ్ రివ్యూస్తో చాలా బాగా అమ్ముడవుతున్న వన్ ఆఫ్ బ్రాండ్ అని చెప్పొచ్చు. ఈ సన్ స్క్రీన్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. అంటే 30 గ్రామ్స్ 127 రూపీస్తో, 50 గ్రామ్స్ 249 రూపీస్తో ఉంది. ఒక ప్రైసే కాదండి, ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా నియాసినమైడ్ ఉంది, 2% విటమిన్ సి ఉంది. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కూడా మన స్కిన్ కేర్ రొటీన్లో మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిన హీరో ఇంగ్రీడియంట్స్ అని చెప్పొచ్చు. రెగ్యులర్గా అన్ని సన్ స్క్రీన్స్ అందించే సన్ స్క్రీన్ బెనిఫిట్స్ అయిన SPF 50 ఉంది, PA4+ ఫార్ములాతో తయారు చేయబడింది. అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ కూడా ఇది ఇస్తుంది మరియు బ్లూ లైట్ ప్రొటెక్షన్ కూడా ఉంది. ఇది సన్ స్క్రీన్ బెనిఫిట్స్తో పాటు ఇందులో నియాసినమైడ్ ఉంది కాబట్టి యాక్నే మార్క్స్ నుంచి డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది.
G
స్కిన్లో ఇన్ఫ్లమేషన్ లాంటి ఇష్యూస్ ఉన్నా, రెడ్నెస్ ఉన్నా రెడ్యూస్ చేస్తుంది. మనకి ఈవెన్ టోన్ని, బ్రైట్నెస్ని ఇస్తుంది.
ఉంది.
ఇందులో 2% విటమిన్ సి కూడా ఉంది. ఇది కూడా డార్క్ స్పాట్స్ని, పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది, ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి స్కిన్ని ప్రొటెక్ట్ చేసి ఏజింగ్ నుంచి ప్రివెంట్ చేస్తుంది.
3
ఇందులో మరో బెస్ట్ ఇంగ్రీడియంట్ వాడారండి, అదే సికా ఎక్స్ట్రాక్ట్స్. ఇది కొలాజిన్ ప్రొడక్షన్ని బూస్ట్ చేస్తుంది, స్కిన్ని ఫిర్మ్గా చేస్తుంది, ఎన్విరాన్మెంటల్ స్ట్రెసెస్ నుంచి, పొల్యూటెంట్స్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా ఈ సన్ స్క్రీన్ బెనిఫిట్స్తో పాటు యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ని, హైడ్రేషన్ అందిస్తుంది, టోన్ని ఈవెన్గా చేసి బ్రైట్గా చేస్తుంది.
ఇది స్కిన్
ఈ సన్ స్క్రీన్కి మరో ప్లస్ పాయింట్ రేటింగ్ అండి. 5 star rating 63%, 4 star 23%, 2 star 2%, 1 star 7% ఉంది. పాజిటివ్ రివ్యూస్ 41 మంది రాసింటే నెగిటివ్ రివ్యూస్ కేవలం ఒక్కరంటే ఒక్కరే రాశారు. ఆ ఒక్క నెగిటివ్ రివ్యూ కూడా ప్రోడక్ట్ బాగలేదని కాదండి, యూజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా బాగున్నాయి. ఎఫెక్టివ్ సన్ స్క్రీన్ అని, హెల్తీ స్కిన్ వచ్చేలా చేసిందని, స్కిన్ని స్మూత్గా చేసిందని రాశారు.
ఈ
సన్ స్క్రీన్ని 16+ ఏజ్ ఉన్న మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది, క్విక్గా అబ్జర్వ్ అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది, నాన్ గ్రీజీ ఫార్ములాతో స్మూత్ ఫినిషింగ్ని ఇస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో 2800 మంది పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. అమెజాన్లో 1800 మంది పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4K orders ఉన్నాయి. బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో 104వ స్థానంలో ఉంది.
బై. ఒక.
మంచి సన్ స్క్రీన్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటే ఇది ఒక వన్ ఆఫ్ గుడ్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.